కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ రెండు నాడు ఈ దేశంలో ఈ దేశ ప్రజల మధ్య మతాల చిచ్చుపెట్టి అశాంతిని పెంచి పోషించి ఈ దేశం యొక్క శాంతి భద్రతలను దెబ్బతీసి అస్థిర పరిస్థితులు కల్పిస్తున్నప్పుడు ఈ దేశ సమగ్రతను సమైక్యతను కాపాడడానికి శ్రీ రాజీవ్ గాంధీ గారు సద్భావన యాత్ర మొదలుపెట్టడం జరిగింది ఆ సద్భావన యాత్ర స్ఫూర్తిని ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహించిన మాజీ పిసిసి అధ్యక్షులు సాగునీటి పార్దల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్దలు నిరంజన్ సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి రాజీవ్ గాంధీ గారి యొక్క స్ఫూర్తిని కొనసాగించడానికి ఈరోజు రాజీవ్ సద్భావన అవార్డు పెద్దలు జాతీయ స్థాయిలో పేరు సంపాదించిన సల్మాన్ ఖుర్షీద్ గారిని ఎంపిక చేసి వారిని సన్మానించే కార్యక్రమానికి నాతో పాటు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని మాజీ పిసిసి అధ్యక్షులు ఆనాడు రాజీవ్ గాంధీ గారు సద్భావన యాత్ర పంతొమ్మిది వందల తొంభైలో నిర్వహించినప్పుడు పిసిసి అధ్యక్షులుగా పనిచేసిన వి హనుమంతరావు గారిని మిత్రులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని శాసన మండలి సభ్యులను శాసన సభ్యులను ప్రభుత్వ సలహాదారులను వివిధ కార్పొరేషన్ చైర్మన్లను పార్టీ ముఖ్యమైన నాయకులను రాజీవ్ గాంధీ అభిమానులందరినీ పిలిచి ఆహ్వానించి ఈరోజు సల్మాన్ ఖుర్షీద్ గారికి ఈ అవార్డు ప్రదానం చేయడం జరిగింది మనస్ఫూర్తిగా నిర్వాహకులను జీ నిరంజన్ గారి మిత్ర బృందాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను అభినందిస్తున్నా అక్టోబర్ పంతొమ్మిది ప్రతి సంవత్సరం గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఈ దేశంలో శాంతి సామరస్యాన్ని కాపాడిన గాంధీ ఐడియాలజీని కొనసాగిస్తున్న వాళ్లకు ఈ అవార్డును ఇచ్చి రాజీవ్ గాంధీ యొక్క సద్భావన స్ఫూర్తిని కొనసాగించడానికి వారు షాయ శక్తుల ప్రయత్నం చేస్తున్నారు ఇంతకుముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు గత పాలకులు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా అనుమతి ఇవ్వనప్పుడు పాలకుల మీద కొట్లాడి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తూ వస్తున్నారు ఈరోజు రాజీవ్ గాంధీ గారి గురించి చెప్పాలి అని అంటే ఎన్ని రోజులు చెప్పినా కూడా సమయము సరిపోదు ఈ దేశంలో గాంధీ అనే పదము భారతదేశానికి పర్యాయ పదం భారతదేశంలో ఒక స్ఫూర్తి సాంప్రదాయము అన్ని సమూహాల యొక్క కలయిక అన్ని మతాల యొక్క సహజీవనము ఏ విధంగా స్ఫూర్తినిస్తుందో గాంధీ అనే పదము గాంధీ కుటుంబం కూడా ఈ దేశానికి ఆ స్ఫూర్తినిచ్చింది దేశ స్వతంత్రం కోసం బ్రిటిషర్స్ కు వ్యతిరేకంగా కొట్లాడిన మహాత్మా గాంధీ గారి నుంచి మొదలు పెడితే ముప్పై సంవత్సరాలు బ్రిటిషర్లకు వ్యతిరేకంగా కొట్లాడిన మహాత్మా గాంధీని బ్రిటిషర్స్ ఏమీ చేయలేకపోయినరు కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత కొద్ది నెలల్లోని ఈ మతతత్వవాదులు మహాత్మా గాంధీ గారిని పొట్టన పెట్టుకున్నారు వారిని హత్య చేసిన అంటే మహాత్మా గాంధీ గారిని హత్య చేసిన వాళ్ళు బ్రిటిషర్స్ కంటే కూడా ప్రమాదకరమైన వ్యక్తులు అని చెప్పి ఈరోజు మనము చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా ఈ దేశ ప్రధానమంత్రిగా ప్రపంచ ఉక్కు మహిళగా పేరుగాంచిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు మలితరంలో ఈ దేశ సమగ్రత సమైక్యతను కాపాడడానికి వారి అసూలు బాసినరు చివరి రక్తపు బొట్టు దారబోసినరు ఈ దేశ సమగ్రతను కాపాడినరు వారి వారసత్వాన్ని వారి త్యాగాలను పులికిపుచ్చుకున్న రాజీవ్ గాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా సేవలు అందించడమే కాదు ఈ దేశ సమగ్రతను కాపాడడంలో ఈ దేశంలో శాంతి భద్రతలను దెబ్బతీసి మత సామరస్యాన్ని దెబ్బతీసి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నప్పుడు సద్భావన యాత్ర చేయడమే కాదు చివరికి దేశ సమగ్రతలో రాజీవ్ గాంధీ గారు కూడా తన ప్రాణ త్యాగం చేసిన తన చివరి రక్తపు పట్టుని దేశ సమగ్రత కోసము వారు బలి ఇవ్వడం జరిగింది అంటే మొదటి తరంలో మహాత్మా గాంధీ గారు రెండవ తరంలో ఇందిరా గాంధీ గారు మూడవ తరంలో రాజీవ్ గాంధీ గారు ఈ దేశ సమగ్రతని కాపాడడానికి ప్రాణాలు అర్పించి వారు స్వర్గీయులై అమరవీరులై ఈ దేశాన్ని కాపాడినరు ఆ స్ఫూర్తితోనే ఈనాడు ఈ కార్యక్రమాన్ని పెద్దలు నిరంజన్ గారు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే మూడు తరాలు దేశం కోసం ఈ ఈరోజు అవార్డు గ్రహీత సల్మాన్ ఖుర్షీద్ గారి కుటుంబం కూడా జాకిర్ హుసేన్ గారు మహాత్మా గాంధీ గారితో కలిసి స్వతంత్రం పోరాటం చేసి ఈ దేశానికి రాష్ట్రపతిగా పనిచేసి వారి తండ్రి ఇందిరాగాంధీ గారితో పాటు విదేశాంగ మంత్రిగా ఈ దేశం కోసము సేవలు అందించారు సల్మాన్ ఖుర్షీద్ గారు ఇందిరాగాంధీ గారు ఓఎస్డి నుంచి మొదలుపెట్టి రాజీవ్ గాంధీ గారు శ్రీమతి సోనియా గాంధీ గారు నేడు రాహుల్ గాంధీ గారు మూడు తరాలతోని దేశంలో గాంధీ కుటుంబంతో వారు పని చేయడము अरदा गोप अवकाश इन पेदल उत्तम कुमार रेडी गार विदांग शाख वाल तुम निर्वहिस्ते मे वाध्यता निर्वीद साहब बहुत कम लोग हैं मेरे ख्याल से कोई है नहीं महात्मा गांधी जी के साथ जो परिवार काम किया उनके आपके दादाजी ने महात्मा गांधी जी के साथ काम किए इस देश के राष्ट्रपति बने आपके पिताजी ने श्रीमती इंदिरा जी के साथ काम किए एक्सटर्नल अफेयर्स मिनिस्टर के पोजीशन में काम किए और आप इंदिरा जी राजीव जी सोनिया जी आज राहुल गांधी जी तक इतने साल इतने परिवारों से आप काम किए आप तीसरी लाइन पे इस देश में गांधी परिवार के साथ काम किए इस देश में मेरे ख्याल से गांधी परिवार के अलावा तीन तीन जनरेशन इस देश के लिए काम किए सो कोई परिवार ने आज मैं बहुत खुशी से गर्व से कहना चाहता हूं जो अवार्ड आपको दिए बहुत कीमती है यह अवार्ड आपको नहीं जो अवार्ड का नाम आज देश भर इसका रोशन लागू करने वाले हैं क्योंकि कभी कभी अवार्ड किसी को रिक्नाइजेशन देते कभी कभी किसी को अवार्ड दिए तो अवार्ड को कुछ पहचान आ जाते आज राजीव सत्तावन अवार्ड को इस देश में पहचान मिलने वाले हैं क्योंकि आपके दादा आपके पिताजी और आप इस देश के सेवा में आप लोग काम किए हम लोग आज जो ये जिम्मेदारी से जो काम किए एक दो गुजारिश है मेरे तरफ से राजीव गांधी जी ने जब 21 साल का वोट हक राजीव गांधी जी ने युवाओं को वोट देने के लिए 18 साल कर दिए कॉन्स्टिट्यूशनल अमेंडमेंट से मगर जिस दिन 21 साल वोट का हक पे तब एमएलए एमपी चुनाव लड़ना है तो 25 साल थे मगर आज के तारीख में 21 साल में आईएएस, आईपीएस बनकर इस जिले को इस देश को चला रहे तो तब एमएलए क्यों नहीं बन सकते 21 साल में जब वोट हक था 21 साल तब चुनाव लड़ने के लिए 25 साल लागू किए कानून किए थे आज वोट हक 18 साल हो गए इसीलिए हमारे तरफ से राजीव गांधी जी के याद में उन्होंने जो अमेंडमेंट किए उनके उनके यादाश्त में असेंबली चुनाव में 21 साल चुनाव लड़ने का कॉन्स्टिट्यूशनल अमेंडमेंट करना है हमारे तरफ से तेलंगाना के तरफ से आने वाले दिनों में असेंबली में रेजोल्यूशन पास करके आपको जिम्मेदारी देंगे आप दिल्ली में कहीं पर भी केंद्र सरकार से और कांग्रेस पार्टी के तरफ से सी डब्ल्यू सी कांग्रेस पार्टी में भी ये अमेंडमेंट लागू करना है क्योंकि इस देश को चलाने के लिए युवाओं को मौका देना है क्योंकि आज अच्छे अच्छे स्कूलों में पढ़ रहे बच्चे लोग जब आई बन सकता है जब आईपीएस बन सकता है जिलों को चला सकते इस देश को चला सकते क्यों एम एल नहीं बन सकते इसीलिए मैं ये मंच राजीव गांधी जी को याद करते हुए मैं आपको यही गुजारिश है एक साल वो चुनाव लड़ने के लिए ये मेले का जो कॉन्स्टिट्यूशनल अमेंडमेंट के लिए आप जिम्मेदारी लिए तो हम खुशी हो जाएंगे या सब लोग उसके लिए इंतजार कर रहे हैं ये जिम्मेदारी हम लोग आपको दे रहे हैं రాజీవ్ గాంధీ గారి స్ఫూర్తితో ఇందిరాగాంధీ మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో దేశం తిరిగి విచ్ఛిన్నం చేయాలని కొన్ని మత శక్తులు ప్రయత్నం చేస్తున్నప్పుడు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమార్ నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు ఆ పాదయాత్రలో భాగంగానే రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చి చార్మినార్ దగ్గరికి భారత్ జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చి ఎక్కడైతే రాజీవ్ గాంధీ గారు జెండా ఎగరేసిన రోజు దేశ శాంతి భద్రతల కోసం మత సామరస్యాన్ని కోసం రాహుల్ గాంధీ గారు కూడా ఇక్కడిని జెండా ఎగరేసి ఇక్కడ ప్రజలకు మాట ఇచ్చిండో తెలంగాణ రాష్ట్రంలో మీరు ప్రభుత్వాన్ని తీసుకురండి మత సామరస్యాన్ని కాపాడడమే కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క హక్కులను కాపాడుతాం వాళ్ళని అభివృద్ధి అభివృద్ధి పదం వైపు నడిపిస్తాం సంక్షేమ పథకాలను వాళ్ళకు అందిస్తామని చెప్పి ఈ వేదిక నుంచే రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది వారి ఇక్కడి నుంచి భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది అందుకే ఈనాడు వారిని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ కేటగరైజేషన్ చేయడమే కాదు బీసీ కులగణన వంద సంవత్సరాల సమస్యకు ఈనాడు మనం పరిష్కారం చూపించడం జరిగింది సంక్షేమ పథకాల గురించి పెద్దలు శబ్బిరలి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మహేష్ గౌడ్ గారు పూర్తిగా వివరాలను మీకు చెప్పడం జరిగింది నేను చెప్పాల్సిన అవసరం లేదు నా యొక్క మనవి ఒక్కటే కుట్రలు కుతంత్రాలను చేసే వాళ్ళను తిప్పికొట్టాలి జరగబోయే ఎన్నికల్లో రోజు చీలిక తీసుకురావాలని కేంద్రంలో ఉన్న పార్టీకి బి బి గా మారి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చూడండి మహబూబ్ నగర్ చేవెల్లా సికింద్రాబాద్ మెదక్ మల్కాజ్గిరి కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఎనిమిది సీట్లలో బిఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ జప్తైతే బీజేపీ ఆ ఎనిమిది సీట్లను గెలిచింది అసెంబ్లీ ఎన్నికలప్పుడు ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ కరెక్ట్ నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే పదిహేను శాతానికి పడిపోయింది ఇరవై రెండు శాతం బీఆర్ఎస్ ఓట్లు ఎక్కడికి మాయమైనవి ఎవరికి చేరినయో మీరు అంచనా వేయండి ఎవరి మధ్యలో అవగాహన ఉన్నది ఎవరిని ఎవరు బలపరుస్తున్నారు ఇవాళ జూబ్లీల్చిలో కూడా అదే తతంగాన్ని ఈ రోజు కొనసాగించాలనే కుట్ర జరుగుతుంది చీకటి ఒప్పందాలు ఉన్నాయి ఇవాళ రిజర్వేషన్లు ఈ రోజు పేదలకు సహాయం అందించకపోవడానికి ఈరోజు వాళ్లే కారణం ఈ కుట్రలన్నిటిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిద్దాం మీరందరూ మనమందరం సల్మాన్ ఖుర్షీద్ గారికి రోజు రాజు సద్భావన అవార్డు ఇచ్చిన సందర్భంగా పెద్ద ఎత్తున చప్పట్లతో వారికి సన్మానం కృతజ్ఞత తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి